Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే భరత్ అలాగే ప్రణతిల పెళ్లి జరిపించి వాళ్ళిద్దరినీ కూడా ఇంటికి తీసుకొస్తుంది. ఇక వాళ్ళని చూసిన కుటుంబం మొత్తం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పార్వతి అయితే ఏవండి ఒక్కసారి అటు చూడండి అని రాజేంద్రని ఇంకా అవని అలాగే ప్రణతి భరతుల వైపు చూపిస్తుంది. వాళ్ళని చూసిన రాజేంద్ర కూడా షాక్ అయిపోతాడు. చూసారా అత్తయ్య, ఈ అవని అన్నంత పని చేసింది. తను ఈ ఆస్తి మొత్తాన్ని కాజేయడానికి కుదరలేదని కావాలని ప్లాన్ చేసి ప్రణతిని పెళ్లి నుంచి పంపించేసి ఇదిగో ఈ భరత్ కడిగిచ్చి పెళ్లి చేసింది అని చెప్పి ఇంకా పల్లవి అయితే అవని మీద నిందలు వేస్తుంది. అలాగే పార్వతి కూడా అవని దగ్గరికెళ్ళి అవనిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా అక్షయ్ అమ్మ ఆగు అని గట్టిగా అరవడంతో ఇక పార్వతి అయితే ఏంట్రా ఏంటి, ఎందుకు ఆగాలి, నీ పెళ్ళం చూసావా ఎట్లాంటి పని చేసిందో అని అంటుంటే అమ్మా అవని ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పి అక్షయ్ మాట్లాడుతూ ఉంటే రే అక్షయ్, కళ్ళ ముందు సాక్ష్యం కనిపిస్తున్నా ఇది ఏ తప్పు చెయ్యలేదని వెనకేసుకొస్తున్నావేంట్రా, చూసావుగా ఇది మన కుటుంబ గౌరవాన్ని సర్వనాశనం చేసింది, నలుగురిలో మీ నాన్నగారు తలెత్తుకోకుండా చేసేసింది. చూడు కళ్ళ ముందే నీ చెల్లెల్ని ఇదిగో ఈ అనాథకిచ్చి పెళ్లి జరిపించింది అని అంటుంటే అమ్మా అవని ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటే పక్క నుంచి ఇక పల్లవి అయితే ఏంటి బావగారు, అవని అక్క మీద మీకు మరీ ప్రేమ ఎక్కువైతే తనని తల మీద పెట్టుకుని ఊరేగండి, అంతేగాని తప్పు చేసిన మనిషిని తప్పు చేయలేదని మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అని అంటుంటే పల్లవి ఇంకొక్క మాట అవని గురించి తప్పుగా మాట్లాడినా నిన్ను నా తమ్ముడి భార్యవని కూడా చూడను, తరువాత నువ్వు క్షమాపణ అడగడానికి కూడా నీకు నోరు రాదు అని చెప్పి ఇక అక్షయ్ అయితే పల్లవిని చెడమడ తిడతాడు. ఇక పార్వతి అయితే రే అక్షయ్, నువ్వు పల్లవిని అండం కదురా, ఇక్కడ నీ భార్య చూసావుగా పెళ్లి నుంచి ప్రణతిని తప్పించి ఈ అనాథగాడికిచ్చి పెళ్లి జరిపించింది. ఇదంతా చూస్తుంటే కావాలని నీ భార్య వేసి చేస్తున్న ఆడుతున్న నాటకమని అర్థం కావట్లేదా నీకు? ఎన్ని తప్పులు చేసినా తను తప్పు చేసినట్టు నీకెందుకు కనిపించట్లేదు అని అంటుంటే ఎందుకంటే అవని ఎప్పటికీ తప్పు చేయదు కాబట్టి, తను మన కుటుంబం కోసమే ఏదైనా చేస్తుంది కాబట్టి అని అంటుంటే ఇక భానుమతి అయితే రేయ్ అది నీకు ఏం మందు పెట్టిందిరా, తప్పు చేసి కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే అది తప్పు కాదంటున్నావు, పైగా తను ఏ తప్పు చెయ్యదంటున్నావు. ఏంటి ఇది మన కుటుంబం కోసం ఏదైనా చేస్తుందా? అవునవును, ఇప్పుడు నలుగురిలో మీ నాన్న తల దించుకునేలా చేసింది. నలుగురు నాలుగు రకాలుగా నానా మాటలు మాట్లాడి మొహం మీద ఉమ్మేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ నీకు అది చేసిన తప్పుల్లా కనిపించట్లేదా? ఇది కనుక ప్రణతిని తీసుకెళ్ళి ఇదిగో వీడికిచ్చి పెళ్లి జరిపించకపోతే ఇదంతా జరుగుతుందంటావా అని చెప్పి భానుమతి మాట్లాడుతుంటే, నానమ్మ నువ్వు అనవసరంగా అవనిని అవమానిస్తున్నావు, తను ఏ తప్పు చెయ్యలేదు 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 అని అంటూ ఉంటే రాజేంద్ర, అక్షయ్ అవని ఏ తప్పు చెయ్యలేదు అంటున్నావు, కానీ కళ్ళ ముందు తను చేసిన తప్పులు కనిపిస్తున్నాయి, కానీ నువ్వెందుకని తను ఏ తప్పు చెయ్యలేదని ఎట్లా మాట్లాడగలుగుతున్నావు అని అంటుంటే, నాన్న నువ్వు కూడానా అని అంటూ ఉంటే, మరి ఏం చేయమంటావురా? ఇంతవరకు అవని ఎట్లాంటిదో నాకు బాగా తెలుసని నేను చాలా అంటే చాలా నమ్మకంగా ఉన్నాను. కానీ కళ్ళ ముందు నా కూతుర్ని పెళ్లి నుంచి తప్పించి ఇలా ఇలా ఒక అనాథకిచ్చి పెళ్లి జరిపించడం తప్పు కాదా? చెప్పరా, చెప్పు. పల్లవి అవని మీద నిందలు వేస్తుందని, మీ అమ్మ అవనిని తప్పు పడుతుందని ఏదేదో మాట్లాడుతున్నావు, మరి ఇది తప్పు కాదా అని అంటుంటే, తప్పు కానే కాదు, ఎందుకంటే ప్రణతి ప్రేమించింది భరత్ని కాదు కాబట్టి అని అంటుంటే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి, ప్రణతి భరత్ని ప్రేమించలేదా? మరి ఎవరిని ప్రేమించింది? భరత్ని ప్రేమించకుండానే ఇంటి నుంచి వెళ్ళిపోయిందా? వీడిని ప్రేమించేలా చేసింది, ఇంటి నుంచి ప్రణతి వెళ్ళిపోవడానికి కారణమయ్యింది. ఇదంతా కూడా ఈ అవని చేస్తున్న కుట్ర. బావగారు, మీకు ఏమన్నా మతి భ్రమించిందా? ఇట్లా మాట్లాడుతున్నారు? కావాలని మొదటి నుంచి ఈ భరత్ని ప్రణతికి పరిచయం అయ్యేలా చేసింది. ఆ తర్వాత భరత్ చాలా మంచివాడని ఇంట్లో అందరినీ నమ్మించింది. అలాగే ప్రణతికి భరత్తో స్నేహం ఏర్పడేలా చేసింది. తరువాత భరత్ మాయలో మన ప్రణతి పడేలా చేసింది. ఇక పెళ్లి దాకా వచ్చి పెళ్లి నుంచి భరత్తో ప్రణతికి పెళ్లి చేసేలా చేసింది అని చెప్పి పల్లవి మాట్లాడుతుంటే, షటప్ షటప్ పల్లవి, ఇంకొక మాట మాట్లాడావంటే ఊరుకునేది లేదు. చూడు, నువ్వు ఎన్ని మాటలంటున్నా నా భార్య నోరు విప్పట్లేదంటే దానికి కారణం నా చెల్లెలి జీవితం. నా చెల్లెలి జీవితం ఎక్కడ నాశనం అవుతుందా అన్న భయంతో తను నోరు విప్పట్లేదు. అవని, నువ్వు ఏ తప్పు చెయ్యలేదని ఎందుకు అందరి ముందు చెప్పలేకపోతున్నావు? చెప్పవని అని అడగడంతో దానికి, ఏవండి మీకంతా తెలుసు, ఇప్పుడు నేనేం చెప్పినా ఇంట్లో వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేరు అని అంటుంటే పక్క నుంచి ప్రణతి, వదిన నువ్వే తప్పు చేయకపోయినా అందరూ నిన్ను నిందిస్తున్నారు, నిలదీస్తున్నారు. ఎందుకు వదిన తప్పు చేసిన మనిషిలా తలదించుకోవడం? నువ్వు అందరికీ నిజం చెప్తావా, నేనే చెప్పమంటావా అని అంటుంటే, ఛీ నోర్ముయ్, నా కడుపును చెడపుట్టావు, ఇంకా నువ్వు చెప్పిన మాటలు వినడానికి ఇక్కడెవరూ సిద్ధంగా లేరు అని చెప్పి ప్రణతినైతే ఇక పార్వతి అసహ్యించుకుంటుంది. అమ్మా, నువ్వు నన్ను ఎన్ని మాటలన్నా సరే నేను అవని వదిన ఏ తప్పు చేయలేదనే చెప్తాను. దీనంతటికి కారణం నేనే. ఈరోజు మీ అందరితో అవని వదిన మాటలు పడ్డానికి, అలాగే భరత్ని నేను పెళ్లి చేసుకోవడానికి చాలా పెద్ద కారణమే ఉంది అని అంటుంటే ఇక రాజేంద్ర అయితే, ఆపండి ఆపండి, ఇదంతా వింటుంటే నాకేదో గందరగోళంగా ఉంది. అసలు ఏం జరిగింది? నువ్వు ఎవరిని ప్రేమించావు? ఈ భరత్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? భరత్ని ప్రేమించినప్పుడు తనతో మూడు ముళ్ళు ఎందుకు వేయించుకున్నావు? చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ప్రణతిని నిలదీస్తుంటే అక్షయ్, నాన్న నేను చెప్తాను అసలు ఏం జరిగిందంటే, ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి చాలా ప్రయత్నాలే చేసింది. కానీ తనని ఇంటి నుంచి వెళ్లకుండా ఇంట్లో అందరూ కూడా చుట్టుముట్టారు. చివరికి ప్రణతి తప్పని పరిస్థితుల్లో ఇంట్లోనే ఉండవలసి వచ్చింది. లాస్ట్ నిమిషంలో ప్రణతి ఇక ఈ పెళ్లి జరిగిపోతుందన్న భయంతో తను ప్రేమించిన వాడి కోసం డబ్బు, నగలు అలాగే బట్టలు తీసుకుని ఇంటి నుంచి మనందరి కళ్ళు కప్పి వెళ్ళిపోయింది. అనుకోకుండా ప్రణతితో మాట్లాడడానికి వెళ్ళిన అవని ఈ లెటర్ చూసింది. ఈ లెటర్లో ప్రణతి రాసిన విషయాన్ని చూసి చాలా భయపడింది, కంగారు పడింది. తనలో తను కుమిలిపోయింది. పెళ్లి వాళ్ళు అమ్మాయిని తీసుకురమ్మన్నప్పుడు ఏం చెప్పాలో తెలియక తనలో తనే సతమతమైపోయింది. ఇంతలో ఈ లెటర్ని తీసుకొచ్చి పల్లవి మీ అందరి ముందు బయటపెట్టింది. నలుగురిలో పరువు పోయేలా చేసింది. ఇక అవని నేను ప్రణతిని వెతకడానికి బయటికి వెళ్ళాం. కానీ అప్పుడే మాకు అసలు నిజం తెలిసింది. ప్రణతి ప్రేమించిన వాడి దగ్గర ఘోరంగా మోసపోయిందని. వాడు ప్రణతి దగ్గర నుంచి డబ్బు నగలు తీసుకుని తనని అమ్మాయిలని స్మగ్లింగ్ చేసే వాళ్ళకి అమ్మేశాడని ప్రణతిని తీసుకుని ఆ రౌడీలు వెళ్ళిపోతుంటే అవని ప్రాణాలకు తెగించి ప్రణతిని కాపాడింది. కానీ అప్పుడే అసలు నిజం బయటపడింది. ప్రణతి మోసపోయింది. మోసపోవడమే కాదు, తను తల్లి కాబోతుందని. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రణతిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీరే చెప్పండి.
సమయానికి అవని భరత్ని గుర్తు చేసుకుంది. భరత్కి కాల్ చేసి భరత్ని పిలిపించింది. జరిగిందంతా భరత్కి చెప్పింది. భరత్ అవని లాంటి మంచి మనసున్నవాడు కాబట్టి మరొకరితో తల్లైన నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చాడు. ఇక క్షణం కూడా ఆలోచించకుండా ప్రణతికి భరత్కి పెళ్లి జరిపించాం. చెప్పండి, మీరే చెప్పండి, అవని తప్పు చేసిందా చెప్పండి నాన్న అని అనడంతో ఒక్కసారిగా రాజేంద్ర అవని దగ్గరికెళ్ళి, అమ్మా అవని, నన్ను క్షమించమ్మా, అందరితో పాటు నేను కూడా నిన్ను అనుమానించాను, అనుమానించి చాలా పెద్ద తప్పు చేశాను. నా కూతురు జీవితాన్ని నిలబెట్టావు, అలాగే నా కూతురికి మంచి జీవితాన్ని ఇచ్చావు అని ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే పక్క నుంచి పల్లవి, బావుంది, చాలా బావుంది, చివరికి బావగారిని కూడా నమ్మించావనమాట. మావయ్య, ఈ భరత్ అసలు ఎవరో మీకు తెలిస్తే ఇదంతా ఒక కట్టు కదా అని మీకు అర్థమవుతుంది అని అంటుంటే ఇక పక్క నుంచి పార్వతి, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, భరత్ అవనితో పాటు అనాథాశ్రమంలో పెరిగిన అబ్బాయి, చిన్నప్పటి నుంచి ఇద్దరు కలిసి పెరగడం వల్ల వాళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళుగా చాలా స్నేహంగా ఉంటున్నారు అని అంటుంటే, అయ్యో అత్తయ్య, మీరు పొరపాటు పడుతున్నారు. అసలు ఈ భరత్కి అవనికి ఉన్న సంబంధం తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. అసలు ఈ అవని అనాదే కాదు, తనకి ఒక కుటుంబం ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నా పల్లవి, అవనికి కుటుంబం ఉండడమేంటి అని అంటుంటే, అవును అవునత్తయ్య, ఈ అవనికి కుటుంబం ఉంది, ఒక అమ్మ తమ్ముడు కూడా ఉన్నారు. ఆ తమ్ముడు ఎవరో కాదు, ఇదిగో ఇతనే భరత్ అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర కూడా షాక్ అయిపోతాడు. ఇక పార్వతి అయితే, పల్లవి నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. తనకి నిజంగా కుటుంబం ఉంటే మనందరికీ చెప్పుండేది కదా, ఎందుకు ఆ నిజాన్ని దాచిపెడుతుంది అని అంటుంటే, ఎందుకంటే వాళ్ళమ్మకి భర్త లేడు కాబట్టి, వీళ్ళు ఎవరికి పుట్టారో కూడా తెలీదు కాబట్టి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, ఏం మాట్లాడుతున్నావు, తండ్రి లేకుండా వీళ్ళు ఎలా పుడతారు అని అంటుంటే, అదే కదా నాకు కూడా అర్థం కాలేదు, అందుకే ఈ నిజాన్ని మీ అందరి ముందు చెప్పుకోలేక అవని మనందరి దగ్గర నిజాన్ని దాచిపెట్టింది. ఇంకా భరత్ విషయానికి వస్తే ఈ ఆస్తిని కాచేయడానికి తనకి కుదరలేదు కదా. ప్రణతిని అడ్డం పెట్టుకుని ఆస్తి మొత్తాన్ని దక్కించుకోవడానికి కావాలని భరత్తో కలిసి ఇదిగో ఈ నాటకాన్ని ఆడింది అని అంటుంటే అక్షయ్ చాలా కోపంగా ఆ పల్లవి చంప పగల కొడతాడు. కమల్, నన్ను క్షమించరా నీ భార్యని కొట్టినందుకు అని అంటుంటే కమల్, అన్నయ్య నేను చెయ్యలేని పని నువ్వు చేసావు, నువ్వు నన్ను క్షమాపణ ఎందుకు అడుగుతున్నావన్నయ్యా? ఇలాంటి దాన్ని కొట్టడం కాదు, చంపిన తప్పు లేదు. చూడు, ఇంకొక మాట మా వదిన గురించి తప్పుగా మాట్లాడితే మా అన్నయ్య నిన్ను కొట్టాడు, కానీ నేను కొట్టను, చంపేస్తాను అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవిని బెదర కొడతాడు. పల్లవి అయితే, చూడండి నన్ను కొట్టినా తిట్టినా నేను చెప్పింది నిజం, కావాలంటే అవనిని అడగండి అని అంటుంటే ఇక పార్వతి అయితే, చెప్పు పల్లవి చెప్పింది నిజమా అని అడగడంతో పక్క నుంచి అక్షయ్ అవును నిజమే అని అనడంతో పల్లవికి కూడా దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి బావగారు అన్నీ తెలిసినట్టు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే అక్షయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంకా అక్షయ్ అయితే, ఏంటి పల్లవి అంతలా ఆశ్చర్యపోతున్నావు? ఈ నిజం నాకెలా తెలిసిందానా? తెలుసు, నాకంతా తెలుసు. పల్లవి అనాథ కాదని, తనకి ఒక అమ్మ తమ్ముడు ఉన్నారని ముందే తెలుసు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి, బావగారు మీరు అవని అక్కని ఎవరు తప్పు పట్టకూడదని కావాలని ఇట్లా అవని అక్కని వెనకేసుకొచ్చి తనని సపోర్ట్ చేస్తున్నారు అని అంటుంటే ఇక అవని అయితే, లేదు పల్లవి, ఆయనకి నేను ఈ నిజాన్ని ఎప్పుడో చెప్పాను అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, అంటే అవని అనాథ కాదా అని అడగడంతో, అవును అవని అనాథ కాదు, తనకొక అమ్మ తమ్ముడు ఉన్నారని తనకి కూడా ఈ మధ్యనే తెలిసింది. కానీ నేనే అనవసరంగా నా స్నేహితులు చెప్పింది విని అవనిని అలాగే తన తమ్ముడు భరత్కి ఉన్న బంధాన్ని తప్పుడు సంబంధంగా ఆలోచించి తనని దూరం పెట్టి చాలా బాధ పెట్టాను. నేను తనని ఎంతగా బాధ పెట్టానో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. అవని నన్ను క్షమించవా అని చెప్పి అక్షయ్ అయితే అవనిని క్షమాపణలు అడుగుతాడు. అవని అయితే, ఏవండి ఇదంతా మీరేమీ కావాలని చేయలేదు కదా, మీరు ఎవరో చెప్పింది విని పొరపాటు పడ్డారు అంతే కదా. చూడండి నా మీద మీకు నమ్మకం ఉంది, మీరు తాళి కట్టిన భార్యగా నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే దానికి పక్క నుంచి పల్లవి, ఓ అయితే అన్నీ తెలిసినప్పుడు మరి తన తండ్రి కూడా తెలియాలి కదా, చెప్పండి బావగారు, అవని యొక్క కన్న తండ్రి ఎవరు? అదే ఇప్పుడు మన ప్రణతి పెళ్లి చేసుకున్న భరత్కి కన్న తండ్రి ఎవరు? ఇద్దరికి ఒకే తండ్రా లేకపోతే అని అంటుంటే ఇంకా పల్లవి అన్న మాటలకి అవని తట్టుకోలేక పల్లవి చెంపలు చెల్లు అనిపిస్తుంది. చూడు, ఇంకొక్కసారి నా తల్లి గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అని చెప్పి ఇక పల్లవి అవని మాట్లాడుతుంటే పల్లవి, ఎందుకక్కా అంతా ఆవేశపడుతున్నావు? నేను అడిగిన దానిలో తప్పేముంది? నువ్వు ఇంతవరకు ఒక అనాథల అనాథాశ్రమంలో పెరిగావు. తర్వాత కొత్తగా ఒక తమ్ముడు అమ్మ పుట్టుకొచ్చారు. వాళ్ళు మీ అమ్మా నాన్నే అని అంటున్నావు. మరి తండ్రి కూడా ఉండాలి కదా. నిన్ను అలాగే మీ తమ్ముణ్ణి కన్నా మీ అమ్మకి భర్త లేకుండా మీరు పుట్టుకురారు కదా అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా చండాలంగా మాట్లాడుతుంది. పల్లవి మాటలకి తట్టుకోలేని పార్వతి కూడా, ఛీ నోర్మి పల్లవి, ఏంటి మాటలు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వేం మాట్లాడుతున్నావు? ఒక్క క్షణం మనిషి అన్న సంగతే మర్చిపోతున్నావా అని చెప్పి పార్వతి కూడా పల్లవిని చీదరించుకుంటుంది. ఇక కమలైతే, అమ్మా దీనికి అట్లా గడ్డి పెట్టు, చూడు నీకమ్మ బాబు ఉన్నారు కదా అని విర్రవీగిపోమాకు. వదిన ఎట్లాంటిదో ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంట్లో అందరూ చూస్తున్నారు. వదిన ఇన్నాళ్ళు ఎవరు లేని అనాథలా ఉంది. కానీ ఇప్పుడు వదినకి అమ్మ తమ్ముడు ఉన్నారని తెలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ ఎదవో వదిన్ని వదిన వల్ల అమ్మని మోసం చేసినట్టున్నాడు అని చెప్పి కమలైతే చడమడ తిట్టేస్తాడు. ఇంకా పార్వతి అయితే ప్రణతి దగ్గరకు వచ్చి, ఎందుకే ఇట్లాంటి తప్పు చేసావు? ఈ పెళ్లి నీకు ఇష్టం లేకపోతే అప్పుడే చెప్పుండాల్సింది. ఎందుకు ఇక్కడ దాకా తీసుకొచ్చి మా పరువుని తీసేసావు? ఒకసారి మీ నాన్నగారిని చూడు, తలెత్తుకోలేకపోతున్నారు అని అంటుంటే ప్రణతి అయితే ఇక రాజేంద్ర దగ్గరకు వచ్చి, నాన్న నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. మీ మాట వినుంటే నా జీవితం బాగుండేదని తెలుసుకోలేకపోయాను. ఒక మోసగాడి చేతిలో మోసపోయాను. చనిపోతాను అనుకునే లోపే వదిన అన్నయ్య కలిసి నేను చావకుండా నన్ను నా కడుపులో బిడ్డని కాపాడారు. నా కడుపులో బిడ్డకి తండ్రిగా భరత్ నా మెడలో తాళి కట్టాడు. నేను చేసింది చాలా పెద్ద తప్పు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి నాన్న అని చెప్పి ఇక ప్రణతి అయితే రాజేంద్ర కాళ్ళు పట్టుకుని క్షమాపణలు అడుగుతుంది. ఇక రాజేంద్ర అయితే ప్రణతిని పైకి లేపి తన తల మీద నిమురుతూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అక్షయ్ అయితే ప్రణతి నువ్వు బాధపడకు, నువ్వు బాధపడుతుంటే నాన్నగారు చూడలేకపోతున్నారు అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే పార్వతి సరే జరిగిందేదో జరిగిపోయింది, ఆగండి, ఇక్కడే ఉండండి, శ్రేయ వెళ్ళి హారతిని తీసుకురా అని చెప్పడంతో ఇక శ్రేయ వచ్చి హారతిని తీసుకొస్తుంది. పార్వతి అయితే పల్లవి కళ్ళ ముందే ప్రణతికి అలాగే ఇక భరత్కి హారతినిచ్చి లోపలికి తీసుకొస్తుంది. ఇంకా అవని దగ్గరికి వచ్చి పార్వతి అయితే, అమ్మా అవని, నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. ఈరోజు నువ్వే గాని లేకపోతే నా కన్న కూతురు మాకు శాశ్వతంగా దూరమయ్యేది. నీ గురించి తప్పుగా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇక పార్వతి అయితే అవనికి క్షమాపణలు అడుగుతుంది. అవని అయితే, అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమించమనడమేంటి? ఇది నా బాధ్యత. నా కుటుంబానికి ఎట్లాంటి కష్టం వచ్చినా ఆ కష్టం నుంచి అవి దూరం చేయడం అని చెప్పి ఇక అవని అయితే మాట్లాడుతూ, ఇక నేను బయలుదేరుతాను పిన్నిగారు, బాబాయ్ మనం బయలుదేరదామా అని చెప్పి ఇంకా దయాకర్ని అలాగే స్వరాజ్యాన్ని పిలుస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ అయితే, ఆగవని, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, చూడండి నా బాధ్యత అయిపోయింది, ఇక నేను బయలుదేరుతాను అని అంటూ ఉంటే దానికి అక్షయ్, ఏంటవని వెళ్ళిపోతానంటున్నావు, నువ్వు ఉండవలసింది ఇక్కడే అని అంటుంటే, చూడండి నేను ఏ తప్పు చేయలేదని తెలిసిన రోజే ఈ ఇంట్లో అడుగు పెడతానని చెప్పాను కదా, నన్ను ఆపడానికి ప్రయత్నించద్దు అని చెప్పి ఇక అవని వెళ్తుంటే పార్వతి ఆగవని అని అవనిని పిలుస్తుంది. ఒక్కసారిగా అవని పార్వతి మాటకి షాక్ అయి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆగు, నువ్వు ఏ తప్పు చెయ్యలేదు, ఏదో పొరపాటు జరిగింది, నేనే భ్రమపడి ఉంటాను అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, తను మిమ్మల్ని చంపాలని ప్రయత్నించింది, కానీ మీరు భ్రమపడుతున్నానని చెప్పడమేంటి అని అంటుంటే, చూడు పల్లవి, ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. అవని ఎన్నటికీ తప్పు చేయదు, నేనే అవని నన్ను తోసేసిందని భ్రమపడ్డాను అని చెప్పి ఇక పార్వతి అయితే అవని దగ్గరకు వచ్చి క్షమాపణలు అడుగుతుంది. అలాగే అవనిని లోపలికి తీసుకొస్తుంది. కానీ అవని మాత్రం పల్లవి దగ్గరికెళ్ళి, నాకు తెలుసు అత్తయ్యని నువ్వే మెట్ల మీద నుంచి తోసేశావని, ఆ నిజాన్ని అత్తయ్య గారి ముందు బయట పెట్టడానికి నాకు నిమిషం సరిపోదు, కానీ ఆ మరుక్షణం నీ గొంతులో ఊపిరాగిపోతుంది. ఎందుకంటే కమల్ నిన్ను చంపేస్తాడు కాబట్టి. అందుకే నిజం తెలిసినా ఎవ్వరి ముందు బయట పెట్టలేకపోతున్నాను. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని అందరితో కలిసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు అని చెప్పి అవని అయితే పల్లవికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఆరాధ్య, అమ్మా ఇక నుంచి నువ్వెక్కడే ఉంటావు కదా, ఎక్కడికి వెళ్ళవు కదా అని చెప్పి ఆరాధ్య ఇక అవనిని పట్టుకుని బాధపడుతుంది. అవని అయితే, అమ్మా ఆరాధ్య, ఈ రోజు నుంచి నిన్నొదిలి ఎక్కడికి వెళ్ళను సరేనా అని చెప్పి ఇక ఆరాధ్యని తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. పల్లవి అయితే జరిగిందంతా చూసి చాలా కోపంగా తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. తర్వాత శ్రేయ కూడా పల్లవి దగ్గరికి వెళ్తుంది. పల్లవి, ఏంటి నువ్వు అనుకున్నదేది జరగలేదని చాలా బాధపడుతున్నట్టున్నావు అని అంటుంటే, చూసావుగా శ్రేయ, అందరూ కలిసి కుమ్మక్కైపోయారు, కనీసం నువ్వైనా నన్ను నమ్ముతున్నావు చాలు నాకు అని అంటుంటే, అయ్యో పిచ్చి పల్లవి, ఎన్నాళ్ళు నీ చుట్టూ తిరిగింది నువ్వు ఏం చేస్తున్నావా తెలుసుకోవడానికి, అంతేగాని నీ మీద నమ్మకంతో నిజంగానే నువ్వు చేసిన తప్పుల్లో భాగం పంచుకోవడానికి కాదు. చూడు, నువ్వు అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేసి తర్వాత చేసింది అవని అక్కని చాలా ప్లానెడ్గా నమ్మించావు. ఆ రోజు కబోర్డ్లో నీ చీర దొరికిపోవడంతో నువ్వు చాలా కంగారు పడ్డావు. నిజంగానే నువ్వే తప్పు చేయకపోతే ఆ చీరనెందుకు తగలపెడతావు అని చెప్పి ఇక శ్రేయ అయితే పల్లవికి దిమ్మ తిరిగే శాఖ ఇస్తుంది. శ్రేయ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చాలింకా, ఇంతవరకు అవని అక్కని ఇంటికి తీసుకురావడానికి నేను, శ్రీకర్ అలాగే కమల్ అందరూ కూడా చాలా కష్టపడ్డాం. కానీ అత్తయ్యే తనంతట తానే నిజం తెలియకపోయినా తాను భ్రమపడిందని అవని అక్కని క్షమాపణలు అడిగి ఇక్కడే ఉండమంది. మేం కోరుకున్నది జరిగిపోయింది. ఇక నీ చుట్టూ తిరుగుతానని ఎలా అనుకుంటున్నావు? ఇక నుంచి నువ్వు చేసే ప్రతి తప్పులకి అడ్డుకట్ట వేయడానికి అవని అక్కకి తోడుగా పక్కన నేనుంటాను అని చెప్పి శ్రేయ అయితే పల్లవికి దిమ్మ తిరిగే శాఖ ఇస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు